అది వైఫల్యం అన్నటువంటిది ప్రభుత్వానిది అయ్యింది తప్పించి పబ్లిక్ పెద్దగా దీన్ని ఎవరు సీరియస్గా తీసుకోలేదు.
సీరియస్‌గా తీసుకోలేదు. హ్మ్.
ఎందుకంటే పబ్లిక్కి తెలుసు, మనం ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నోళ్ళు, మంత్రుల స్థాయిలో ఉన్నోళ్ళు, ఎమ్మెల్యేల స్థాయిలో ఉన్నోళ్ళు చిన్నపిల్లల ఆటలాగా చెప్తే నమ్ముతా నమ్మేస్తారా?
హ్మ్. హ్మ్. హ్మ్.
అంత వెర్రితనం ఉందా? అలాగని వ్యతిరేకించి ఎదిరించి పోరాడరు ఎవడు, నవ్వుకుంటారు.
అవును. హ్మ్.
ఏది పడవతో వచ్చి బ్రిడ్జి కూలిపోతుందంటే ప్రపంచంలో కొంచెం చదువుకున్నోడు, కొంచెం బుర్ర ఉన్నోడు ఎవడైనా నవ్వుకుంటాడు.
అవును.
అందులో అంత ఫ్లోతో పదకొండున్నర లక్షల క్యూసెక్ నీళ్ళు వస్తున్నప్పుడు ఒక పడవని కరెక్ట్గా మనం చూసుకున్న రూట్లోనే ప్లాన్ చేసి కరెక్ట్గా పగలగొట్టడం అనేది అసలు మానవ మాతృడికి ఎవరికైనా సాధ్యమైతే వాడిని చైనాకి పంపించవచ్చు, అమెరికాకి పంపించవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే యుద్ధ వ్యూహాల నిపుణుల కింద పనికొస్తారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
లేదంటే ప్రపంచ దేశాలు బతిలాడి తీసుకెళ్తాయి కొన్ని కోట్ల రూపాయలు డబ్బులు ఇచ్చి, ఎందుకంటే ఎక్స్పర్ట్ ఎవరి దగ్గర నాలెడ్జ్ ఉంటే వాడిని తీసుకెళ్తారు వాళ్ళు.
అది. అవును. హ్మ్. అవును. హ్మ్.
ఇజ్రాయెల్ వాళ్ళు కూడా తీసుకెళ్ళి నెలకు ఒక కోటి రూపాయలు జీతం ఇచ్చి ఉంచుకుంటారు.
అవును. హ్మ్.
ఎందుకంటే పడవలతో బ్యారేజీలను కూల్చేయగలిగినటువంటి యుద్ధ నిపుణుడు అవుతాడు కదా.
అదే కదా! హ్మ్.
అంత వెర్రితనం జనం అనుకోవట్లేదు.
హ్మ్.
కాబట్టి అది jagan మీదన మరీ బ్లేమ్ గేమ్ రా అని జనం అనుకుంటున్నారని నేను అనుకుంటున్నా.
ఇదే వరదల్లో రెండు టాపిక్స్. ఒకటి బుడమేరు ఓకే పొంగిపోయింది. అది jagan వల్ల జలాశయాలు పట్టించుకోకపోవడం వల్ల రాజకీయ ఆరోపణల వరకే పరిమితం అయింది అనేది ఒకటి. రెండోది కృష్ణలంక మునక్కపోవడానికి కారణం ఒక రకంగా జగనే అనే అభిప్రాయం కొంతవరకు ఉండుంటదా? ఆ రిటైనింగ్ వాల్ కనుక కట్టి ఉండకపోతే మీకు తెలిసి ఎలా మునిగిపోద్ది ఆ ఆ ఫ్లోకి, ఆ ప్రవాహానికి. ఇందులో ఈ పాజిటివ్ ఎంత ఉంటుంది, అది నెగిటివ్ ఎంత ఉంటుంది?